హాయ్ ఫ్రెండ్స్, కళాకారులకి, కళాభిమానులకు, ముఖ్యంగా చెక్క భజన గురువులకి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు 300K అయినందుకు ఇన్స్టాగ్రామ్లో మరి అన్నగారు కర్నూలు జిల్లా, కర్నూలు మండలము, నిజ్జూరు గ్రామము, మౌలాలి వారి ఫ్రెండ్స్, మరి వీళ్ళందరూ ఈరోజు ఇక్కడ కేకు సమీరా కోసం ఒక పూలమాల, ఒక శాల్వాతో సత్కరించారు. మాకు చాలా సంతోషంగా వాళ్ళు ఊరు సమీరా ఊరు దగ్గరికి వచ్చి నాకు చాలా సంతోషం. ఈ అమ్మాయి చెక్క భజన కార్యక్రమంలో మంచి పేరు తెచ్చుకుంటూ రీసెంట్గా శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా బుల్లితెర మీద చిన్న మాకు పెద్ద అవకాశమే. ఆ అవకాశాన్ని కల్పించినందుకు సమీరా గారికి ముఖ్యంగా నమస్కారాలు. ఎందుకంటే చాలామంది అంటూ ఉండవచ్చు, శ్రీదేవి డ్రామా కంపెనీ వేసినారు, శ్రీదేవి డ్రామా కంపెనీ వేసినారు చెప్పుకుంటున్నారు, అంతరంగా చెప్పుకుంటున్నారు అనుకోవచ్చు. కానీ అది చిన్నదే అందరికీ అనిపించుండొచ్చు. మాకు చాలా గొప్పగా ఒక సినిమా బాహుబలి సినిమాలో యాక్ట్ చేసినంత మాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మాకు సరిపోకున్న వాళ్ళు చాలామంది చాలా మాట్లాడుకోవచ్చు, మాకేమే అదంతా అనవసరమైన విషయాలు. మేము చేసేదే కళలో 10 మందికి చెక్క భజన గురించి 10 మందికి తెలియడానికి ఇంకా ఏ చేయడానికైనా సిద్ధమే, ఏది మాట్లాడడానికైనా సిద్ధమే, ఏది పాడడానికైనా సిద్ధమే. మరి అన్నగారికి ఇంత అభిమానం ఇచ్చినందుకు వారిని వారి కుటుంబాన్ని కలమ్మ తల్లి చల్లగా కాపాడాల్సిందిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మౌలాలన్న గారు వెరీ వెరీ thanks. వారి మిత్రులు.
Thank you Moulali.
Thank you so much అన్న.
మీ సపోర్ట్ ఇట్లనే ఉండాలి మౌలాలి. మీ సపోర్ట్ ఎల్లవెల్ల మాకు ఎట్లన్నా ఉంటే మేము ఇంకా పై స్టేజ్కి పోతాం మౌలాలి. Thank you అన్న.
అదిగాక ముఖ్యంగా డాన్సర్ సమీరా అనే యూట్యూబ్ ఛానల్ ఐడియాని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ కావాలంటే సమీరా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
అలా అని అందరు పెట్టుకోవద్దండి అన్న.
అలాగే యూట్యూబ్ ఛానల్లో సమీరా యూట్యూబ్ ఛానల్ అని ఉంటుంది. దాంట్లో శ్రీదేవి డ్రామా కంపెనీ ఉండే ఐడియా మాత్రమే సమీరా గారిది. మిగతా మిగతా ఎన్ని పెట్టినారో ఇంకా మీకు అందరికీ తెలుసు. శ్రీదేవి డ్రామా కంపెనీ నుండే ఫోటో ఒకటి మాత్రమే సమీరా ఐడియా. దాన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఆమెని అందరూ ప్రోత్సహించండి.
దెంగి పెట్టుకున్నారు వేరే వాళ్ళు.
ఎందుకంటే మంచి మంచి వీడియోస్ కావాలంటే సమీరా వీడియోస్ కావాలి. మీరందరూ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా మంచిగా చేస్తాం, మంచిగా చూపిస్తాం.
మరి.
Okay friends.